Hey hi friends, this is Tokkala tech channel. మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా? మీ వీడియోస్కి ఓన్లీ 50-100 వ్యూస్ వస్తున్నాయా? అయితే వైటీ స్టూడియోలో ఈ టూ Settings On చేసుకోండి, మీకు ల్యాక్స్లో వ్యూస్ వస్తాయి, థౌజండ్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్. నమస్కారం సార్.
నమస్తే.
వైటీ స్టూడియోలో లింక్ పేస్ట్ చేయండి, మీకు మార్నింగ్ కల్లా మీకు ల్యాక్స్లో వ్యూస్ వస్తాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వైటీ స్టూడియోలో ఈ లింక్ పేస్ట్ చేయండి, మీకు 219 సబ్స్క్రైబర్స్ వస్తారు. వైటీ స్టూడియోలో ఆ లింక్ పేస్ట్ చేయండి, మీకు 515 సబ్స్క్రైబర్స్ వస్తారు.
ఇది ఒక్కటే ఎన్నిసార్లు ఎందుకు చెబుతున్నావు?
మనకు అర్థం కావడానికి.
మన ఛానల్ ఫ్రీగా ప్రమోషన్ చేస్తున్నాను. నేను ఇక్కడ కోడ్ చెప్తున్నాను, కోడ్ వచ్చేసి 420. ఈ కోడ్ని మీరు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో విన్నర్ని ప్రకటిస్తాను, వాళ్ళకి కోటి రూపాయల ప్రైజ్ మనీ ఇస్తాను, వాళ్ళ ఛానల్ ఫ్రీగా ప్రమోట్ చేస్తాను.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
వైటీ స్టూడియోలో ఈ Settings On చేసినట్లయితే మీకు సబ్స్క్రైబర్స్ ఎంత కావాలి? 1000 కావాలనా, 2000 కావాలనా?
ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా?
నేను చెప్పినట్టు చేయండి. మీకు వ్యూస్ రాకపోతే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
హాయ్ మా bros, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు మీరు కొన్ని క్లిప్పింగ్స్ చూసారు కదా, సో ఈ క్లిప్పింగ్స్ మీరు యూట్యూబ్లో ఎక్కడో విన్నట్టు చూసినట్టు అనిపిస్తుంది కదా. ఎగ్జాక్ట్లీ రీసెంట్గా యూట్యూబ్ చూసినట్లయితే చాలా మంది ఇలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు అనమాట. అంటే తమ్మునైల్లో వైటీ స్టూడియోలో ఈ Settings On చేసుకోండి, మీకు వ్యూస్ వస్తాయి, లేకపోతే వైటీ స్టూడియోలో ఈ లింక్ పేస్ట్ చేయండి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారు, లేకపోతే వైటీ స్టూడియోలో ఫిల్టర్స్లో 100 సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే 1000 సబ్స్క్రైబర్స్ పెట్టండి, మీకు 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు, లేకపోతే వ్యూస్లో మోర్ దెన్ 1000 వ్యూస్ పెట్టండి, మీకు మోర్ దెన్ 1000 వ్యూస్ వస్తాయి, లేకపోతే కొన్ని కామెంట్స్ ఉంటాయి కదా, సో కామెంట్స్ చేయండి, మీకు మేము ఈ ఛానల్ ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము, లైక్ కొట్టండి అని చెప్పేసి చాలామంది ఇలాంటి ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ చేస్తున్నారనమాట. సో అలాంటి వాటి గురించి నేను మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళంటే ఈజీగా ఇలాంటి వీడియోస్కి ఇలాంటి థంబ్నైల్స్కి పడిపోయి వాళ్ళ వీడియోస్ని లైక్ కొడుతూ లేకపోతే కామెంట్ చేస్తూ వాళ్ళ వీడియోస్కి అయితే రెగ్యులర్గా ఫాలో అయ్యి వాళ్ళు కూడా బోర్లా పడుతున్నారు అనమాట. సో ఇదంతా ఫేక్. వైటీ స్టూడియోలో ఎటువంటి Settings ఉండవు. ఆ Settings On చేసుకుంటే మీకు వ్యూస్ వస్తాయనో లేకపోతే సబ్స్క్రైబర్స్ వస్తాయనో ఎవరైనా చెప్తే మాత్రం నమ్మకండి. సో వాళ్ళు అసలు ఎందుకు ఇలా చెప్తున్నారనే దాని గురించి కూడా చెప్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే లాంగ్ వీడియోస్కి వ్యూస్ అనేది రావట్లేదు. సో ఎంత కష్టపడ్డా సరే వ్యూస్ అనేది చాలా తక్కువ ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్లో. యూట్యూబ్లో మనకి వీడియోస్ చూసే వాళ్ళకంటే చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఎవరి దగ్గర అయితే మొబైల్ ఉంటుందో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం, వీడియోస్ అప్లోడ్ చేయడం. అందరూ ఏమనుకుంటారు, నా వీడియో చూడాలి, నా వీడియో అందరు చూడాలి, నా వీడియో అందరు చూడాలనుకుంటారు. ఏ క్రియేటర్ కూడా వేరే వాళ్ళ వీడియోస్ ఎక్కువ టైం తీసుకొని అన్ని వీడియోస్ చూడాలని ఎవరు అనుకోరు. నా వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రావాలి, లైక్స్ రావాలి, కామెంట్స్ రావాలి, పాపులర్ అవ్వాలన్న ఇదే థాట్లో ఉంటారనమాట. అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించేంత టైం కూడా మ్యాక్సిమం ఉండదు. ప్రజెంట్ మనకి ఉన్న సిచ్యువేషన్లో లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రావట్లేదు. సో అందరు షార్ట్స్కి అలవాటు పడ్డారు, లాంగ్ వీడియోస్ చూడట్లేదు. సో అందువల్ల ఏం చేస్తున్నారంటే కొన్ని ట్రిక్స్ అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ ఫేక్ ట్రిక్స్. ఇవన్నీ ఒక వీడియో వైరల్ అవ్వాలంటే ఫస్ట్ మన తమ్నైల్ అనేది కరెక్ట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, చూడడానికి క్యాచీగా ఉండాలి. ఏదైనా తమ్నైల్ చూడగానే చూసి వీడియో ఓపెన్ చేసి ఒక 30 to 60 seconds కనుక మన వీడియో చూసినట్లయితే అది CTRలో కౌంట్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే CTR పెరుగుతూ ఉంటుందో అప్పుడు ఆ వీడియోని యూట్యూబ్ నలుగురికి షేర్ చేస్తుంది. అలాగే ఆ వీడియోస్కి వచ్చిన లైక్స్ కానీ కామెంట్స్ కానీ వాటిని చూసి కూడా, అంటే వీళ్ళు చాలామంది లైక్స్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆ వీడియోని ముందుకు తీసుకెళ్తుంది. అలాగే video duration, average view duration అనేది ఎక్కువ ఉందనుకో, so for example 5 minutes video అనుకోండి, దానికి ఒక 3 minutes కానీ లేకపోతే 3.5 minutes 4 minutes వచ్చినా సరే ఆ వీడియోని ముందుకు తీసుకెళ్తుంది అనమాట. సో ఇది మనకి వైరల్ అవ్వాలంటే మన వీడియోస్. సో దానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఒక ఫేక్ థంబ్నైల్ క్రియేట్ చేస్తున్నారు. అంటే YT స్టూడియోలో ఈ Settings On చేసుకున్నట్లయితే మీకు ల్యాక్స్లో వ్యూస్ వస్తాయి, మీ ఛానల్ గ్రో అవుతుంది అనేది ఒక ఫేక్ థంబ్నైల్ క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నారు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు, how to get subscribers, how to get views అని చెప్పేసి వాళ్ళకున్న డౌట్స్ని యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ వీడియో అనేది వాళ్ళకి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. సో అలా రికమెండ్ చేసినప్పుడు ఏంటంటే అక్కడ థంబ్నైల్ చూస్తారు, ఫేక్ థంబ్నైల్, ఈ YT స్టూడియోలో Settings On చేస్తే వ్యూస్ వస్తాయి అని చెప్పేసి చూస్తారు. అప్పుడు వీడికి ఏం కావాలి? వ్యూస్ రావాలి. వ్యూస్ రావాలంటే ఏం చేయాలి వీడికి తెలియదు, కొత్త సబ్స్క్రైబర్స్ తెలియదు వాళ్ళకి, అప్పుడే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు. అప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, ఆ థంబ్నైల్ చూడగానే ఇతను ఏదో చెప్తున్నాడు, ఏదో ఈ Settings On చేస్తే మనకి వ్యూస్ వస్తాయి అంట, ఈజీగా వ్యూస్ వస్తాయి, ఈజీగా సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసి అక్కడ పడిపోయి ఆ వీడియోని క్లిక్ చేసి అక్కడ చూస్తారనమాట. అక్కడ చూసినప్పుడు ఆ వీడియోలో ఏం చెప్తారు, వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, లేకపోతే ఒక కోడ్ ఇస్తాను, ఆ కోడ్ని కింద ఎంటర్ చేయండి. చూసినప్పుడు అతనికి యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అనేది పెరుగుతుంది కదా, వాచ్ అవర్స్ వస్తుంది, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ పెరుగుతుంది, అలాగే CTR పెరుగుతుంది, అతని ఛానల్ అతని వీడియో గ్రో అవుతుంది. కానీ మీకేంటి ఉపయోగం? ఎందుకంటే అది ఫేక్ న్యూస్ కదా, అందులో నిజం లేదు. YT స్టూడియోలో Settings On చేస్తే వ్యూస్ వస్తాయి అని చెప్పిన వాడు ఎవడన్నా ఉంటే వాడి మాట నమ్మకండి. అసలు ఎవడరా ఇలా చెప్పింది? YT స్టూడియోలో Settings On చేస్తే వ్యూస్ వస్తాయా? YT స్టూడియోలో Settings On చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారా? యూట్యూబ్ ఆల్గరిథం ఏమైనా మీకు ఫోన్ చేసి చెప్పిందా? లేకపోతే చాట్లో చెప్పిందా? ఇలాంటి ఫేక్ న్యూస్ మాత్రం మీరు స్ప్రెడ్ చేయకండి. చాలామంది యూట్యూబ్ మీద ఆశలతో వాళ్ళు ఇప్పుడిప్పుడే ఛానల్స్ యూట్యూబ్లో గ్రో అవుదామని వస్తున్నారు. వాళ్ళకి మీకు తోచినంత సహాయం ఏదంటే వీడియోస్ ఎలా రికార్డ్ చేయాలి, లేకపోతే వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, లేకపోతే SEO ఎలా ఇవ్వాలి, ఇలాంటి టెక్నిక్స్ ఏమైనా ఉంటే నేర్పించండి. అంతేగాని ఈ Settings On చేస్తే వ్యూస్ వస్తాయి, లేకపోతే ఈ లింక్ తీసుకొచ్చి YT స్టూడియోలో పేస్ట్ చేస్తే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇలాంటి ఫేక్ న్యూస్ని అయితే దయచేసి స్ప్రెడ్ చేయకండి. ఇంకొంతమంది ఉంటారు, వీళ్ళు ఏంటంటే పాపం వీళ్ళ ఛానల్లో సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మనకి ఏదైనా హెల్ప్ చేస్తాడు, మన ఛానల్ని ఫ్రీగా ప్రమోట్ చేస్తారు రెగ్యులర్గా అని చెప్పేసి కొంత అమౌంట్ పెట్టేసి వాళ్ళ ఛానల్లో మెంబర్షిప్ కూడా తీసుకుంటారు ఫేక్ ఛానల్స్లో. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అతని ఛానల్ చూసే వాళ్ళు కూడా క్రియేటర్సే ఉంటారు, అంటే యూట్యూబ్ క్రియేటర్సే ఉంటారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినా కానీ వీడియో చూస్తారా? చూడరు కదా. మరి ఆ మాత్రం లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు మీరు?
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
ఎవరైతే రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారో, సో ఎవరైతే మన రెగ్యులర్గా మన వీడియోస్కి లైక్స్ కామెంట్స్ పెడుతుంటారో వాళ్ళు నేను ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు విన్నర్గా ప్రకటించేసి వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ ఛానల్స్ని నేను ప్రమోట్ చేస్తాను అని చెప్పేసి ఒక మాట చెప్తారు. ఇక్కడ కూడా పడిపోతారనమాట. సో అంటే మన ఛానల్ని ఇతను ప్రమోట్ చేస్తాడు అంటే, సో అతను చెప్పడం వల్ల చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని చెప్పేసి గుడ్డిగా అక్కడ లైక్స్ కానీ కామెంట్స్ కానీ పెట్టడం, లేకపోతే వాళ్ళు ఏదైనా కోడ్ చెప్తే ఆ కోడ్ని కామెంట్లో పెట్టడం, ఇలా చేస్తూ ఉంటారు. ఆ కోడ్ చూడాలి అంటే వీడియో మొత్తం చూడాలి, అవునా? వాడు చెప్పిన కోడ్ మన కింద కామెంట్లో ఎంటర్ చేయాలంటే వీడియో మొత్తం చూడాలి. వీడియో మొత్తం చూసినప్పుడు ఎక్కడే ఏ కోడ్ పెట్టారనేది కింద మనం ఎంటర్ చేయాలి. సో అక్కడ వీడియో మొత్తం చూస్తాం కదా, చూసినప్పుడు అతనికి యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అనేది పెరుగుతుంది కదా, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? యూట్యూబ్ చూస్తున్నప్పుడు చాలా ఇలాంటి తమ్నైల్స్ వస్తూ ఉన్నాయి ఈ మధ్య రీసెంట్గా. సో వీళ్ళలో ఏంటంటే చాలా మంది తమ్నైల్ డిజైనింగ్ కానీ, చెప్పే విధానం కానీ, లోపల ఉన్న కంటెంట్ కానీ మొత్తం same to same.
Same to same.
ఇంకోటి ఏంటంటే చాలామంది ఇలాంటి వీడియోస్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. జెన్యున్గా ఏదైనా వీడియో ఇన్ఫర్మేషన్ చెప్తే ఆ వీడియోస్ ఏవి కూడా వైరల్ అవ్వట్లేదు. ఇలాంటి ఫేక్ న్యూస్లు కానీ ఫేక్ తమ్నైల్ పెట్టి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఛానల్స్ మాత్రం గ్రో అయిపోతున్నాయి. రీసెంట్గా నేను ఒక ఛానల్ చూశాను, అందులో ఒక లేడీ అనమాట. సో సమ్ ఏదో tech ఛానల్ అది. తను ఏం చెప్తుందంటే వైటీ స్టూడియోలో ఈ Settings On చేసుకుంటే మీకు వ్యూస్ వస్తాయి, ల్యాక్స్లో వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసి ఒక వీడియో అయితే చేసిందనమాట. తను చేసినప్పుడు తనకి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, 1000 కంటే తక్కువ మందే ఉన్నారు, 800 సంథింగ్ అలా ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఇలాంటి ఫేక్ న్యూస్ అంటే ఒక ఫేక్ తమ్నైల్ పెట్టేసి తను వీడియో క్రియేట్ చేసిందో, తర్వాత చూస్తే ఆ వీడియోకి ఎన్ని వ్యూస్ ఉన్నాయా అంటే 1 lakh above views ఉన్నాయి. నేను చూసి షాక్ అయ్యా వీడియో మొత్తం చూసి. అరే ఇందులో అసలు ఇన్ఫర్మేషనే లేదు, ఎలా సబ్స్క్రైబ్ చేశారు, అంతమంది ఎలా లైక్ చేశారు, ఎంతమంది ఎలా కామెంట్ పెట్టారు, సారీ కామెంట్ పెట్టారో తెలియదు, ఎందుకంటే కామెంట్ అనేది డిజేబుల్ చేసింది, ఎందుకంటే అది ఫేక్ న్యూస్ కదా. మేబీ ఎవరో నాలాంటి ఎవడో ఇది ఫేక్ న్యూస్, ఇది నిజం కాదని చెప్పేసి ఎవరో ఏదో కామెంట్ పెట్టుంటారు, దెబ్బకి కామెంట్స్ కూడా డిజేబుల్ చేసింది. మరి ఇంతమంది గుడ్డిగా ఎలా చూస్తున్నారు, ఇంతమంది గుడ్డిగా తను చెప్పింది ఎలా నమ్మి లైక్ కొడుతున్నారు అనేది నాకు అర్థం కాలేదు. మేబీ ఆ వీడియో గ్రో అవడానికి రీజన్ ఏంటంటే మెయిన్గా తమ్నైల్. ఆ తమ్నైల్ చూసి అట్రాక్ట్ అయ్యి లోపలికి వెళ్ళి వీడియో చూసిన వాళ్ళు, దానివల్ల CTR పెరిగింది కదా. మేబీ తన వీడియో అనేది వైరల్ అయ్యి ఉండొచ్చు. కానీ అందులో ఎటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. తను ఏం చెప్తుందంటే, YT studio open చేస్తే మనకు అక్కడ కొన్ని ఫిల్టర్స్ కనపడతాయి. అంటే లాంగ్ వీడియోస్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ, లైవ్ కానీ, దేనికైనా సరే కొన్ని ఫిల్టర్స్ ఉంటాయి. అంటే మోస్ట్ వ్యూడ్ వీడియోస్ ఏంటి, అలాగే ఆ కామెంట్స్ ఏంటి, ఆ కామెంట్స్లో కూడా ఫిల్టర్స్ పెట్టుకునే ఆప్షన్స్ ఉంటుంది అనమాట. ఆ ఫిల్టర్స్ ఎందుకు పెట్టుకుంటాము అంటే, ఇప్పుడు లాంగ్ వీడియోస్ ఉందనుకుందాము. సో అక్కడ కొన్ని ఫిల్టర్స్ ఉంటాయి. అక్కడ మోర్ దెన్ లేకపోతే లెస్ దెన్ అని ఉంటుంది. కింద అక్కడ నంబరింగ్ ఏమంటుంది, ఓకేనా, వ్యూస్ దగ్గర. సో అక్కడ వ్యూస్ దగ్గర మోర్ దెన్ అలాగే లెస్ దెన్ దగ్గర ఏ ఆప్షన్ కావాలో ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మోర్ దెన్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఒక 1000 ఇచ్చేసి అప్లై మీద క్లిక్ చేస్తే ఏమొస్తుంది, మనకున్న వీడియోస్లో మోర్ దెన్ 1000 వ్యూస్ ఏ ఏ వీడియోస్కి వచ్చినాయి అని చెప్పేసి ఒక లిస్ట్ చూపిస్తుంది. అవునా? అంతే కదా, నాకు తెలిసిందైతే అదే. అలాగే కామెంట్స్లో కూడా 100, 1K, 10K, 1 lakh K ఇలాగా మనకి ఫిల్టర్స్లో అక్కడ ఉంటాయి అన్నమాట. ఆ ఫిల్టర్స్లో మన సపోజ్ మనం ఒక 10K select చేసుకొని అప్లై మీద క్లిక్ చేసామనుకో, మనకు వీడియోకి వచ్చిన కామెంట్స్ ఉంటాయి కదా, ఆ కామెంట్స్లో ఎవరైతే ఒకవేళ ఎవరన్నా యూట్యూబర్ ఉండి తనకి ఎక్కువ మంది అంటే 10K above ఎవరికైనా సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళు ఎవరనేది వస్తుంది. అర్థమైందా? కామెంట్ చేసిన పర్సన్కి ఒకవేళ యూట్యూబ్ ఉంటే అతనికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తున్నారా అనేది ఒక తెలుసుకోవడానికి మాత్రమే. అంతేకాని వ్యూస్లో మోర్ దెన్ 1000 ఇచ్చేస్తే మీ వీడియోకి 1000 వ్యూస్ వస్తాయి, అలాగే కామెంట్స్లో గ్రేటర్ దెన్ 1K ఇచ్చేస్తే మీకు 1000 అబోవ్ మీకు సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసింది ఈజీగా. తను ఒక్కటే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు అలాగా. వాళ్ళు కూడా సేమ్ అదే చెప్తున్నారు. వైటీ స్టూడియోలో ఈ ఫిల్టర్స్లో మీరు ఇలా పెట్టుకోండి, 1000 సబ్స్క్రైబర్స్ సెలెక్ట్ చేసుకుంటే మీకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు, 1000 వ్యూస్ సెలెక్ట్ చేసుకుని అప్లై కొట్టేస్తే మీకు 1000 వ్యూస్ వస్తాయని ఎంత సింపుల్గా ఫేక్ న్యూస్ చెప్తున్నారు. అందరు ఈ Settings On చేసుకోండి, ఆ Settings On చేసుకోండి, ఏంటిది?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేది మన అనలిటిక్స్ చెక్ చేసుకోవడానికి మాత్రమే.
YT studio.
మనకి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, అలాగే మన గ్రోత్ ఎలా ఉంది, సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే మనకి రెవెన్యూ ఎంత జనరేట్ అవుతుంది, ఇవన్నీ చెక్ చేసుకోవడానికి మాత్రమే. అంతేగాని అందులో Settings On చేస్తే ఎటువంటి వ్యూస్ కానీ, ఎటువంటి సబ్స్క్రైబర్స్ కానీ, ఎటువంటి గ్రోత్ కానీ పెరగదు. కాకపోతే అనలిటిక్స్లో ఒక కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే అది ఆప్షన్ కూడా కాదు, సెట్టింగ్ కూడా కాదు, జస్ట్ మనకు చూపిస్తుంది. ఆడియన్స్ ఉంటుంది. ఆడియన్స్లో ఏ టైంలో చూస్తున్నారు అంటే సండే టు సాటర్డే వరకు మన ఛానల్ని ఏ టైంలో ఎక్కువ మంది చూస్తున్నారు అనేది వస్తుంది. ఓకేనా, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు అనేది ఇంకో పక్కన ఉంటుంది. ఈ రెండింటి వల్ల మన ఛానల్ గ్రో అయ్యే ఛాన్స్ ఉండదు. ఇది సెట్టింగ్స్ కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది మనకి.
ఓకేనా? ఈ టైంలో మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు వ్యూస్ వస్తాయి. మీ సబ్స్క్రైబర్స్ ఇలాంటి వీడియోస్ చూస్తున్నారు, మీరు కూడా ఇలాంటి వీడియోస్ చేస్తే మీకు ఛానల్ గ్రోత్ అవుతుంది అనేది ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది. అది సెట్టింగ్స్ కాదు, ఓకేనా? సెట్టింగ్స్ అంటూ ఏం ఉండవు. సో దాన్ని చూసి ఓకే ఆ టైంలో మీరు వీడియో అప్లోడ్ చేస్తే మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీ సబ్స్క్రైబర్స్ ఏ వీడియోస్ చూస్తున్నారో అలాంటి వీడియోస్ క్రియేట్ చేస్తే మీకు వ్యూస్ వస్తుంది, మీ ఛానల్ గ్రోత్ అవుతుంది. అంతేగాని మిగతా అన్ని ఫేక్ న్యూస్, వాటిని నమ్మి మోసపోకండి. ఇలా ఎన్ని వీడియోలు చేస్తారు మీరు చెప్పండి? మహా అయితే ఒక 10-20 వీడియోలు చేస్తారు. జనరల్గా ఇప్పుడు చాలామంది మీ తమ్నైల్, ఫేక్ తమ్నైల్ చూసేసి వచ్చి మీ వీడియోస్ చూస్తున్నారు. చూసిన తర్వాత 2-3 వీడియోస్ చూస్తారు, సేమ్ మీరు చెప్పినట్టు వాళ్ళు చేస్తారు. వాళ్ళకి వ్యూస్ రావు, లైక్స్ రావు, కామెంట్స్ రావు, వాళ్ళ ఛానల్ గ్రోత్ అవ్వదు. నెక్స్ట్ పెట్టే వీడియో చూస్తారా? మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారా? మిమ్మల్ని నమ్మి ఇంకా ముందుకు నడుస్తారా? నువ్వు పదే పదే అలాంటి వీడియోస్ పెట్టావనుకో వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉండదో తెలుసా?
నువ్వు మారవా?
యూట్యూబ్ ఆల్గరిథంలో కనుక ఇలాంటిది ఫేక్ న్యూస్ అని తెలిసి ఎవరైనా రిపోర్ట్ కొట్టినా, ఏదన్నా యూట్యూబ్కి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మీ ఛానల్ పైన యాక్షన్ తీసుకోవడం మాత్రం ఖాయం. మీ ఛానల్ పాడవుతుంది. అలాగే మిమ్మల్ని నమ్మి మీరు చేసినట్లుగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఛానల్స్ కూడా పాడవుతాయి. నేను చెప్పినట్టు చేయండి, మీ ఛానల్ గ్రోత్ అవుతుంది. లేకపోతే నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా, అది నిజమైతే చివరికి, అది గుర్తుపెట్టుకోండి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి మరిన్ని జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching. జై హింద్.
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.